Welcome to twenty four spot news. <laughs>

ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ఇంటి దగ్గరికి నిన్నతి పత్రం ఇవ్వడానికి అంగన్వాడీ కార్యకర్తలు వెళ్ళటం జరిగింది అయితే సుమారుగా రెండు గంటల సేపు అంగన్వాడీ కార్యకర్తలు అక్కడ ఉండటంతో ఎమ్మెల్యే గారు అక్కడికి రావలేదు పోలీసు వాళ్ళు మీరు ఎమ్మెల్యే గారు రారు కాబట్టి గురించి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు నిన్నతి పత్రాన్ని అక్కడ ఉన్నటువంటి డోర్ కట్టించి వెళ్తున్న క్రమంలో ఎమ్మెల్యే గారు వచ్చి రావటం రావటంతోనే ఆవేశంగా అంగన్వాడీ కార్యకర్తల మీదకి వచ్చి మీ బాధ ఏందో చెప్పమ్మా నీ సంగతి ఏందో అని మహిళల్ని దూషించడం వెంటనే పక్కనే ఉన్నటువంటి సిఐటియు నాయకులు హనుమంత్ రెడ్డి గారు సార్ వాళ్ళ బాధలు వినండి అని అంటే నువ్వెవడు పోయా అసలు నీకేం పని నువ్వెవడు రాయడికి రావడానికి అని చెప్పి అతనికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే కాకుండా అక్కడ నిలబడి వాళ్ళ కార్యకర్తలతో ఆ నా కొడుకు నేర్చుకురాండి వీడి నేర్చుకురాండి పన్నెండు రావండి అని చెప్పి అధికారంలో ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధి కార్యకర్తలు రెచ్చగొట్టడం సమము కాదు అని సిపిఐ పార్టీ రాష్ట్ర మహాయ కార్యదర్శి గుప్పా నాగశ్వర గారు చెబితే దాన్ని తప్పుబట్టి ఎమ్మెల్యే గారు నిన్న ముప్పాల నాగశ్వర గారి బొమ్మ తగలబెట్టడం జరిగింది దానికి నిరసనగా ఒక ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్య రాష్ట్రంలో ప్రజాస్వామ్యంగా ఒక సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఒక మాట అంటే దాన్ని కంట్రోల్ చేసుకోలేకుండా కార్యకర్తల్ని రెచ్చగొట్టి ముప్పాల రాసరావు గారి బొమ్మ దగ్గర చేయడం జరిగింది దానికి నిరసనగా ఈరోజు మొల్లా బ్రహ్మనాయుడు గారి బొమ్మని సిపిఐ నాయకత్వం సిపిఐ కార్యకర్తలు విడుకుంట శివైకర్ సూపం వద్ద పెట్టడం జరిగింది మేము ఒకటే చూస్తున్నాం ఏ అయినా ఒక సాధారణ ప్రజలు ఇల్లి వినతి పత్రం ఇచ్చే హక్కుంది నిన్న గడదల రజనీ గారికి సురేష్ గారి ఇంటి వినతి పత్రం ఇచ్చారు వాళ్ళు హ్యాపీగా వినతి పత్రం తీసుకున్నారు ప్రభుత్వంతో చర్చించి మీ సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నారు మీలాగొచ్చి దౌర్జన్యం చేసి రౌడీజం చేసి ప్రజల్ని తన్నండి కొట్టండి చెయ్యండి అని గురించి చెప్పనా కానీ ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ఈ రోజు కమ్యూనిస్ట్ ఎవరు ఇంటి దగ్గరికి రావడానికి కమ్యూనిస్ట్ ఏంటి సాధారణ ప్రజలు కూడా నీ దగ్గరకు వస్తారు ఎందుకంటే నువ్వు ప్రజల చేత ఎన్నిక కాబట్టినటువంటి ప్రజాప్రతినిధి కావు కానీ నువ్వు కమ్యూనిస్టులు రావడానికి ఫీల్లేదు కమ్యూనిస్టులు వచ్చారు కాబట్టి నేను అన్నానన్నావు నువ్వు ఇంకా పంచి అబద్ధాలు అడుతున్నావు నువ్వు రావటం రావటం ఆవేశ మహిళల మీరు చూసుకో మాట్లాడతావు నువ్వు ఆల్రెడీ వాడిని ఏడు కరెంట్రా పన్నెండు రా వాడిని వచ్చి పంట రెండోది నువ్వు కారులో పోతూ పోతూ మహిళల మీదకి కారు దిగి నువ్వు వాళ్ళ మీదకి వచ్చి ఎగబొట్టావు ఇవన్నీ అక్కడ ఉన్నటువంటి సుమారు నాలుగు వందల మంది మహిళలు చూశారు లేదు నేను కారు దిగలేదు నేను మహిళల మీదకి రాలేదు నేను ఎవరిని తిట్టలేదు అని అంటే నువ్వు నిజంగా అనగలిగితే నువ్వు ప్రమాణం చేసి మాట అనగలవా నువ్వు ప్రమాణం చేసి చేసిలే అంతేగాని ప్రజల్ని రెచ్చగొట్టి రాయలసీమ సుస్థాన్ని తీసుకొచ్చి చక్కగా కలిసిమెలిసి ఉంటున్నటువంటి మినికొండ ప్రాంతాన్ని కలుషితం మాత్రం చేస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని సభాముఖ్యంగా తెలియజేసుకుంటూ వాళ్ళకి మనం ఏమి చెప్పాల్సిన వాళ్ళేం తెలుసుకోవాల్సిన అవసరంలా ఎక్కడ ఏం జరిగినా కానీ వాళ్ళు ఎలాగే పసిగట్టగలు వినపండలో పురుగుల వెంకట శివయ్య గారు వేసిన విత్తనాలు ఇప్పటికి కూడా సజీవంగానే ఉన్నాయి విన్నపొండలో కమ్యూనిస్టులు వినుకొండ ప్రజలు వేరు కాదు వినుపండు ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే మనస్తత్వం కలిగిన వాళ్ళు వినపండ ప్రజలు ఎవరైనా ప్రజాస్వామ్యంలో వాళ్ళ ఒక్క బాధని వాళ్ళ యొక్క సమస్యని చెప్పుకునే హక్కు ప్రతి ఒక్క మానవుడికి ఉంటుంది దీంట్లో నేను ఇవాళ అధికారం అనేది వాళ్ళు నీకు ఉంటుంది ఇంకొకళ్ళకు ఉండకపోవచ్చు అధికారంలో ఉన్నప్పుడు ఉండే దర్పానికి అధికారం లేనప్పుడు ఉండేదానికి చాలా చాలా ఉంటుంది ఉదాహరణకు మన తెలంగాణ ప్రభు తెలంగాణలో చూస్తే గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఆ ప్రభుత్వానికి పోలీసులు ఏదైనా ప్రభుత్వ అధికారులు అండగా వస్తారో మనం చూసాము తర్వాత అదే రోజు ఎన్నికలు రిజల్టు వస్తుంది కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనే సమయానికి ఏ విధంగా అక్కడ పోలీస్ అధికారులు అక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందే వెళ్ళి ఇచ్చిన పరిస్థితి అధికారం ఎవరికి శాశ్వతం కాదు ఇందువల్ల అధికారం ఉన్నట్టు చూరే ప్రతిపక్షంలో ఉండవచ్చు ఎవరైనా దాన్ని అధికారమే పరమావధిగా మాట్లాడి దాన్నే శాశ్వతం అనుకోవటం ఎవరికైనా అది అవివేకం ముప్పాల నాగేశ్వరరావు గారు తెచ్చిన పుస్తకం ఆయన గురించి మనం ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ముప్పాల నాగేశ్వరరావు గారికి అయ్యున్నయ్ అవి ఉన్నాయి అన్నారు నిన్న మా మార్టీ గారు చెప్పారు ఆయన పేరు మీద ఏమున్నా కానీ రాజకీయంగానే ఉన్నాము అంతేగాని గుప్ప నాగేశ్వర గారు అంగనవాడీ మద్దతు తీయడానికి వస్తే సిఐటి వాళ్ళు ఎక్కడో అంగనవాడీ కార్యకర్తలు వాళ్ళకు ఇబ్బంది జరిగి ఆయన బొమ్మ దగ్గర చేస్తే ముప్పాల నాగేశ్వరరావు గారు దగ్గర చేపించాడని ఆయన దిష్టి బొమ్మలు దగ్గర చెప్పడం ఆయన చాలా అసందర్భం ఎమ్మెల్యే గారు మీరు వినకొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎమ్మెల్యేనే మీరు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని నడవాల్సిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ చెప్పే డిమాండ్ కూడా చేస్తున్నారు